ఏముంది ఇది? ఎవడో పనికి మాలిన రాతలు రాసినారు, దాని గురించి చెప్పేది ఏముంది? ఎవడో చెప్పి ఎవడో కాదు, స్క్రిప్ట్ రాసి పంపించాడు, స్క్రిప్ట్ రాసినాడు అంతే. దీంట్లో ఏముంది? డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, అవి పెట్టుకున్నారు, అన్ని పార్టీలు అన్ని కార్యకర్తలు పెట్టుకున్నారు. ఇప్పుడు ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళకి ఎంతమందికి ఇచ్చిన టికెట్ జగన్ గారు? ఇళ్ళకాడ గొగ్గోలు పెట్టుకుంటారు కదా, ముంచే ముండా కొడుకు మాకని సర్వనాశనం చేశాడు మమ్మల్ని అందరూ చెప్పి. దగ్గర పోవడంలో ఇళ్ళకాడ వెళ్ళి ఇంటినే నమస్కారం చేసుకుని బయటికి పోతున్నారు. అంతకన్నా ఇంకా దారుణం ఏముంది? బస్సులు పోతా ఉంటే చూస్తూ ఉన్నా నేను, ఎక్కడ అనంతపురం, ఎక్కడ రాప్తాడు, ఎక్కడ నంద్యాల, ఎక్కడ గుంటూరు, ఎక్కడ ఒంగోలు, ఆ బస్సులో నంద్యాల నుంచి పోతా ఉంటే బస్సులు ఖాళీగా ఉన్నాయి. ఎవడు పోతాడే? వాళ్ళు తిండి తిప్పలేడు. అలాగే ఎండాకాలం ఎవడు పోతాడు ఆడికి? ఇంత దూరం నుంచి పోవాలన్నా ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులు, ఏమన్నా ఇదే? ఎవడన్నా సంస్కారం నాకు చేసే పనే ఇది? తలకాయ ఉండేటోడు చేస్తాడా ఎట్లాంటి పనులు? పిచ్చోడు కాబట్టి పిచ్చి పనులు చేస్తున్నాడు. ఎక్కడ రాప్తాడు ఎక్కడ ఈ ఎండాకాలము? ఈ పిచ్చి రాతలు ఇవన్నీ ఎవరు రాపించింటారు, ఎవరు స్క్రిప్ట్ రాసినారు, దీనికి రాసినారు. అంటప్పుడు ఏమీ లేదు. చంద్రబాబు గారు ఈరోజు తండ్రి కొడుకు రాత్రి పగలు రాత్రి ఏమో ఎండనక వాననక శ్రమించి ఒక పక్క ఆయన, ఒక పక్క ఆయన, పాపం ఆయన భార్య చనిపోయిన వాళ్ళకి ఆయన భార్య కూడా, కూతురు లోకేష్ గారి భార్య కూడా ఆదర్శవంతంగా తీసుకొని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని చెప్పి హామీ తిరుగుతూ ఉంది. ఈ రకంగా ఇక్కడ కానీ మేమందరం తిరుగుతూ ఉన్నాం. దాన్ని ఓర్చలేక, ఓర్పు లేక, సహించలేక ఇక్కడ గ్రాఫ్ పెరిగిపోతాం తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఇప్పుడు నాకు టికెట్ రాక, రాలేకపోయిందని చెప్పి ఒకరు కొంతమంది అందరూ సేవ చేశారు పార్టీకి, అందరు కాదు, అందరూ సేవ చేశారు. ఎవరికి వస్తుందో అది నాయకుడు, విధాయకుడు ఆయన నిర్ణయిస్తాడు. ఆయన నిర్ణయం ప్రకారం మనం కంటెస్ట్ చేస్తాము, దానికి ఏముంది? కాబట్టి తప్పుడు రాతల గురించి మనం మాట్లాడకూడదు. దీని గురించి అంత శ్రమించాల్సిన, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదనుకునేది. ఇదే పార్టీకి మళ్ళీ రాసినారు, రాపించింటారు. దీని గురించి మనం ఆలోచిస్తే ఎట్లా? కాబట్టి ఏడో నేను ఒక్కని ఉండా, నన్ను తప్పాను, నేను ఉండేది నేను ఒక్కని సాహెబు, లేదంటారు ముస్లిం ఎవడన్నా ఉండడమే. ఎత్తులాడితే దొరకడం లే. ఎవరిని నేను టికెట్ ఇచ్చినాడు? ఎవడన్నా పనికి వచ్చేయడానికి ఇచ్చినాడా? వాళ్ళు వచ్చిన తర్వాత అధికారంలో ఏమైనా ఒక పని చేసినారా? మాన్యుమెంట్స్ కనబడుతూ ఉన్నాయి, సమస్యల స్టాంపు, టౌన్ హాలు, షాదీఖానా, దాని పక్కన పార్కు, ఇవన్నీ ఎవడు కట్టించినాడు? అని కట్టించాడు. ఆ కోటి రూపాయలు రోడ్ వేసి దానికన్నా పెద్దగా ఇస్తారు పైలాను. కోటి రూపాయలు ఖర్చు అయింది రోడ్డుకు. ఆ పైలాన్ చూసారు, పైలాన్ చేయాలా మున్సిపల్ ఆఫీసర్గా, దానికి ఒక 10 లక్షలు 10 లక్షలు ఖర్చా? అది సగం రోడ్డే, మళ్ళా ఫుల్ రోడ్డు కూడా కాదు. ఈయన జీవితంలో అది ఒక రోడ్ వేసినారు. ఆ సందులో రోడ్ అంతా పాపం వాళ్ళు కౌన్సిలర్ చేసుకున్నారు, ఏం వేసింది ఏమి కాదు, అది మున్సిపల్ ఫండ్స్. ఇవాళ పేపర్ కూడా వచ్చింది, అన్ని మున్సిపల్ ఫండ్స్ అన్ని దాదాపు 450 కోట్ల రూపాయలు వాడేస్తారని. క్లీన్ బోర్డు ఏం లేదు మున్సిపాలిటీలో కూడా. ఇప్పుడు ఇంకా మున్సిపాలిటీలో ఇంకా మీకు అయిపోయాయి, నోటిఫికేషన్ వస్తుంది, ఈ నెల జరగదు, వచ్చే నెల జరగదు. 6 నెలల తర్వాత మన మున్సిపాలిటీ పరిస్థితి మీకు తెలుసు, ఎవరి చేతులకు వస్తుంది, ఎవరు వస్తారో అది అప్పుడు ఆలోచిస్తాం. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎవరు ఉండాలి అనేది అది నిర్ణయం జరుగుతుంది మే జూన్లో. దాని కథ ఇప్పుడు మేము ఉండాం, ఇక్కడ పుట్టి పెరిగాం, ఎక్కడైనా ఒక గజం స్థలం తీసుకున్నామా?
ఎంత 2.5 ఎకరా ఎవరోళ్ళు అరికట్టాలి కదా. ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటా ఉంటే ప్రభుత్వ స్థలం. ఆ రోజు పెండేగంటి వెంకట సుబ్బయ్య గారు నంద్యాల అభివృద్ధి కోసం ఇచ్చారు మహానుభావుడు. సచ్చి ఎక్కడున్నాడు పాపం. అది మున్సిపాలిటీ నిలబెట్టుకోలేకపోతే మిద్దె హుస్సేన్ వస్తే, ఆ రోజు గంగిరెడ్డి గారు వస్తే సగం స్థలం హౌసింగ్ బోర్డుకి ఇచ్చా. అది నేనే ఇచ్చా, నువ్వేమైనా ఇచ్చినావు హౌసింగ్ బోర్డుకు? ఆ స్థలం మన మున్సిపాలిటీ డబ్బులు కట్టలేదని చెప్పి కట్టలేమని చెప్పి ఈయన వస్తే నేనే ఈయనను పిలుచుకుపోయి రాధేశ్యామ్ గౌడ్ గారు మంత్రిగా ఉంటే హౌసింగ్ మినిస్టర్ కూర్చోబెట్టి హౌసింగ్ బోర్డుకు శాంక్షన్ చేసి అక్కడ మున్సిపాలిటీ వాళ్ళ ద్వారా హౌసింగ్ బోర్డు ద్వారా డబ్బులు మున్సిపాలిటీ కట్టించి దానికి ఐడిపిఆర్ స్కీమ్కు దాన్ని నిలబెట్టింది. కాబట్టి అప్పటికప్పుడు మళ్ళీ అది అన్యాక్రాంతం అవుతుందనే హౌసింగ్ బోర్డుతో ఇల్లు యాక్షన్ ఇప్పించి కట్టించా. నువ్వేం చేసావు? ఎన్టీఆర్ నందమూరి నగర్ నువ్వు తీసుకొస్తే, వైఎస్ఆర్ నగర్ తీసుకురా, మీరు ఎక్కువ ఏం చేసినారు? ఆ చెరుకు అది ఏటి కింద తీసుకొచ్చారు. అది ప్రజలు ఎవరు నివసిస్తారా? మళ్ళీ వాళ్ళకి బొగ్గులేని వాళ్ళు మళ్ళీ నోటీస్ ఇచ్చారు బీదలకు. వాళ్ళు ఏడవాళ్ళు ముందు వాళ్ళకి అకామిడేట్ చేయండి ఎక్కడన్నా. వాళ్ళు అకామిడేట్ చేయకుండా మీరు బయటకు పోమంటే ఎట్లా ఎట్లా బతుకుతారు? ఎట్లా వాళ్ళది రోజువారీ జీవితం గడిపే వాళ్ళు రోజు సంపాదించుకోవాలా, రాత్రి తెచ్చుకోవాలా, తినాలా? వాళ్ళ పరిస్థితి గురించి ఆలోచించుకోవాలి కదా. కాబట్టి తెలుగుదేశం గ్రాఫ్ పెరుగుతూ ఉంది. అందరూ కార్యకర్తలు, మిత్రులు, సోదరులు అంతా చాలా మంది వచ్చినారు. వాళ్ళందరూ వస్తూ ఉన్నారు అన్ని మండలాల నుంచి, అన్ని గ్రామాల నుంచి. వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి నాకు అందరివి, వాళ్ళ ఆప్యాయత అభిమానం ఉంది. వాళ్ళ ఆశీస్సులతో నేను 3 సార్లు నేను ఒక్కరి తప్పని చేయడానికి గెలిచాడు. ఇక్కడ సరిగ్గా ఎవరు కూడా 2 సంవత్సరాలు చేయలే. అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టు నేను తప్పని చేయలేదు. కానీ మసీదులో ఫ్యాన్ వేస్తే పని ఏం చేయాలా? అటు ఫ్యాన్లు అటు ఏసీలు 100 అంతా ఇప్పించిన. ఒక మసీదులో 50 లక్షలు 40 లక్షలు. ఆ మొగడు ఉంటే, మొగతనం ఉంటే ఎమ్మెల్యేకు నేను ఇచ్చిన జీవోలకు జీవో రిలీజ్ చెప్పి షాదీఖానకు ఇంకా 45 లక్షలు వేయాలా, ఆ షాదీఖాన్ నూనెపల్లి షాదీఖానకు 25 లక్షలు వేయాలా. ఉండే మసీదు అదే జుమా మసీదు వాడు చదువుతాడు ఎంబీసీ, దానికి 50 లక్షలు ఇచ్చి అది రిలీజ్ చెప్పాము చాలు. మొగతనం ఉంటే, మీసాలు ఉంటే, మీ ముఖ్యమంత్రి గారికి మైనార్టీ మీద ప్రేమ ఉంటే నేను ఇచ్చిన డబ్బులు ఇమీడియట్లు ఇప్పారు. మీరు ఆ జీవోలు తెచ్చిస్తాం, కాపీలు కాబట్టి జీవోలు ఉంటాయి. మీరు కావాలంటే డిపార్ట్మెంట్ వక్ఫ్ బోర్డు కొడితే అన్నీ వస్తాయి, అవి ఇప్పండి చాలు, మేము చూద్దాం. ఏం చేశారా మీరు? ఒక్క మసీదుకు ఒక రూపాయిని ఇప్పించినారా? నేను షాదీఖానాలు ఇచ్చా, మసీదులు ఇచ్చా, టెంపుల్ ఇచ్చా. నూనెపల్లి రామాలయం కట్టుకుంటామంటే కట్టుకోమంటే, ఇక్కడ సాయిబాబా దేవులం కట్టుకోమంటే కట్టుకుంటే, రామాలయం కావాలంటే మళ్ళీ ఆంజనేయ స్వామి దేవాలయం ఇప్పిస్తే, మూలసాగరంలో దేవాలయం కావాలంటే దానికి డబ్బులు ఇప్పిస్తే, సాయిబాబా దేవాలయం కావాలంటే దానికి ఇప్పిస్తే, మొత్తం సామరస్యం ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి అన్ని రకాల వర్గాల వారికి, అన్ని మతాల వారికి కూడా సమానం చేశాం. ఆ రోజు ఇది అడిగినారు కాబట్టి, మైనార్టీ లేకున్నారు కాబట్టి వాళ్ళకు ఆటో నగర్ ఇప్పించా. ఆటో నగర్ స్థలాలు మీరు తీసుకుంటారు వాళ్ళ దగ్గర బెదిరించి ఒక 5 ఇంచులు ఇప్పించామని మార్కెట్ యార్డ్ నేను కట్టించా, నువ్వు షాపులు పెట్టుకున్నావు, 2000 ఇస్తున్నావు. ఎవరు కట్టించా మార్కెట్ యార్డు? పోయి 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 వాడు బోర్డు చూడిపో. నేను శంకుస్థాపన చేశా, నేను చేసింది ఏం చేసినావు? ఒక పని చేయాలి కదా, అటు చేయకుండా అటు చెప్పకూడదు.
అని ఆ పేపర్ల గురించి ఆలోచన చేయాలి సార్. దాని పేపర్ మేము నమ్మడంలే, ఆ పేపర్ చదవడంలే, ఆ పేపర్ తెప్పియడంలే. ఇప్పుడు ఎవరు తీసుకొచ్చి చూపించినట్టు రాసినారని ఎవరో పనికి మన రాతలు రాస్తూ ఉంటారు, ఎవరు రాసింటారు లేకుంటే, అంతేగాని వేరేది. ఎందుకంటే ఇప్పుడు అన్ని మండలాల్లో కూడా అందరూ కూడా మొదటి నుంచి ఎవరు ఉన్నారు వాళ్ళందరూ ఉన్నారు. అదేకాక కొత్తగా వచ్చిన మన గోస్పాడు మండలంలో కూడా అందరూ కూడా పాపం గ్రామంలో ఉండే రైతులంతా బాగా సపోర్ట్ చేశారు. తెలుగుదేశం పార్టీ రావాలో అధికారంలో తీసుకురావాలని చెప్పి వాళ్ళు ఆతృతతో ఎవడు డబ్బులు ఖర్చు పెట్టుకునే డబ్బులు అయితే మరి పార్టీలో ఉండే తర్వాత ఎవరికైనా అవుతాయి. డబ్బులు ఖర్చు కాకుండా పార్టీలో పనిచేసే సేవ చేయగలుగుతావా? అవుతాయి. అంటే నేను 19 సార్లు నిలబడినా, నేను అమ్ముకున్నవన్నీ చంద్రబాబు ఇస్తారా లేకుంటే ఇది ఎవరైనా ఇస్తారా? ఎందుకు ఇస్తారా? నేను పార్టీలు ఉండా కాబట్టి ఖర్చు పెట్టుకున్నా. ఇట్లాంటివన్నీ ఓ కోకోలో కూర్చుని ఇక్కడ కూర్చుని కూడా వినాం. మళ్ళీ మీకు తెలుసు ఏం అమ్ముకున్నాము. రాజకీయాలు ఉన్నాయి కాబట్టి అమ్ముకోవాలి. మరి సంపాదించుకోనికి వచ్చినాము రాజకీయాల్లో ప్రజల సొమ్ము ఉద్దరు, మరి సంపాదించుకోనికి వచ్చినాము రాజకీయాల్లో ప్రజల సొమ్ము ఉద్దరకు వస్తుందని చెప్పి రాజకీయాలు వచ్చింది ఎందుకయ్యా? ఈ ఆడు 2.5 ఎకరా మీరు కొంపలు పాపం పేపర్లోకి అందరికీ నేను సంతోషం పెడతా, మీకు అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వను, మీరు అమ్ముకోనికి ఉందే పేపర్ అందరు బీదవాళ్ళు మీరు, మేము ఇస్తే మీకు ఛాలెంజ్ చేస్తాం, మీకు ఏమను నేను వచ్చిన తర్వాత ఐదు స్థలం నిలబడితే మీకు ఇస్తాను అందరికీ. మీరు ఇళ్ళు వేసుకొని ఇళ్ళు లేక తిరుగుతున్నారు ఆడ ఈడ, మీకోసమే కదా. ఆ రోజు ఆటోనే ఇక్కడ కాదు పద్మావతి నగర్లు ఇచ్చాను నేను మీకు. పద్మావతి నగర్ మీరు బ్యాడ్ లక్ మీది ₹1 కోటి సెంట్ అయింది, తలా 2 సెంట్లు వేసి ఇల్లు పెట్టుకోలేకపోయారు. నన్ను చేయమంటారు? ఎవరు ఈ మహానుభావుడే కదా ఎమ్మెల్యే తర్వాత క్యాన్సిల్ చేసింది మీకు. ఇప్పుడు ఆయన సిగ్గు లజ్జ ఉంటే మీకు ఇవ్వాలి 2.5 ఎకరా. పేపర్లో ఎవరైతే పాపం బీదోళ్ళు ఉన్నారు, ఏం ఫోటో చేతులు పట్టుకొని ఆదాయంలే పాడులే, రమ్మంటే రావాలా పోమంటే పోవాలా, ఎట్లా మీది ఎట్ట జీవనం ఇది? మనం ఏడో ఏడో అది చేపల కాడ ఇచ్చినారట, అది ఒగ్గోడు స్థలం. నేను అడగలే, ఎందుకంటే ఒగ్గోడు స్థలం ఇచ్చే ఇస్తే పాపం బీదోళ్ళకి ఇచ్చినారు పేపర్లోకి అని చెప్పి ప్రొటెస్ట్ చేస్తామంటే వద్దని ఆ రోజు. నీకు తెలుసు ఊరిలోకి అందరికీ అది ఎవరి స్థలం ఏం కథనం కానీ బీదోళ్ళు వేసుకున్నారు. ఇంకా పాపం ఇప్పుడు మీడియా పెరిగిపోయింది, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది, వాళ్ళు కూడా కావాలి కదా. ఏంటి అది ఎంత ఎందుకు? మీ స్థలం కాదు కదా, మీ సంపాదించింది కాదా, మీ నాయన సొమ్ము కాదు కదా, ఎవరిదే సొమ్ము? గవర్నమెంట్ది, ప్రభుత్వానికి. ప్రభుత్వ స్థలం వేయండి వాళ్ళకు, ప్రభుత్వానికి కదా సేవ చేస్తుంది. రాత్రి మూలు ఈ పార్టీ వాళ్ళు పిలిచా ఆ పార్టీ వాళ్ళు పిలిచా ఎవరు పిలిచా పోతున్నారు కదా మీరు పాపం. పార్టీ ఇమీడియట్ చేయాలా? కానీ ఇటు పిచ్చి రాతలకు దాని గురించి ఆలోచించే అవసరం లేదు. ఈరోజు ఎట్లా ఎంత కష్టపడుతున్నాడు చంద్రబాబు నాయుడు ఆ వయసులో కూడా, ఎండనక వాననక పాప మహానుభావుడు ఆయన కానీ ఈయన కానీ, మన బీసీ నాయకుడు ఉంటే ఈయనను ఇప్పుడు ఏమి ఉండకూడదు ఆయన. మేము మీరందరూ బీసీలు ఉండాలి, మేము రాజ్యాంగ హక్కు లేదా, ఏం కంటెస్ట్ చేయకూడదా మేము? చెప్పాలి ఆ మాట. ఆయన చెప్పినట్టు సార్ చెప్పే ఇందాక ఇండియా పాకిస్తాన్ ఎందుకు వచ్చింది ఆయన నోట్లో నుంచి నీకు మాట?
మన మైనార్టీకి రెచ్చగొట్టేది, 1000 2000 ఇచ్చేది, మేము డబ్బులు పంచుతామని చెప్పేది. ఇదే అని నువ్వు డబ్బులు ఎంత ఉన్నాయో, ఎవరికి ఎంత ఇయ్యాలో నా దగ్గర చెట్ట ఉంది, ఏమంటే ఇస్తా. ఎవరికి ఎవరు అప్పు ఉండారు, నిందాలు ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఎంతమంది అప్పులు ఉండారు, ఇమ్మంటే ఇస్తా నేను. నాకైతే అది ఇది పర్సనల్ థింగ్, నువ్వు ఏడ చేస్తే నాకేమి, నేను ఎవరి దగ్గర అప్పు తీసుకున్నా ఇప్పుడు అప్పు తీసుకోను. కాబట్టి ఇవన్నీ మీరు నమ్మకండి దయచేసి. ఇట్లాంటి పిచ్చి రాతల గురించి. ఏం పార్టీ రావాలా, తెలుగుదేశం పార్టీ రావాలా, ప్రజలు కోరుకుంటున్నారు, మహిళలు కోరుకుంటున్నారు, యువత జాబులు లేక అల్లాడి ఆకులు వేస్తా ఉన్నారు. సో జాబులు అంటే ఎలక్షన్ ముందు కావాల్సిన ఇచ్చిన నోటిఫికేషన్ రాకూడదని చెప్పి మన ఇవన్నీ అన్ని కావాలి ఇంటెన్షన్గా. ఒకటి ఆలోచన, ఎంత పిచ్చివాడు కాకపోతే గుంటూరు ఎక్కడ, అనంతపురం ఎక్కడ, బస్సులు ఎప్పుడు నుంచి పోవాలి, ఎప్పుడు చేరుతారు, ఆ బస్సులు పోతున్నాయా, స్కూల్ బస్సులు నడుస్తున్నాయా, ఎంత బాధాకరంగా ఉంది పాపం. వాళ్ళు తిండి ఎవరు పెట్టాలా, నీళ్ళు ఎవరు ఇవ్వాలి ఎండాకాలం.
అది బెదిరించి స్కూళ్ళను బెదిరించి
స్కూల్ బస్సులని బెదిరించి వాళ్ళు పాపం డీజిల్ వాళ్ళు వేసుకొని, వాళ్ళు ఎవరు డ్రా ఇస్తున్నారు డబ్బులు పాపం వాళ్ళు వెళ్ళి వారు సొంతంగా డబ్బులు వేసుకొని పోతున్నారు డీజిల్ వేసుకొని. ఎంత బాధాకరమైనది ఇది. కాబట్టి ఇటువంటి పిచ్చి చేసి లేకుంటే ఎక్కడో మీటింగ్ జరుగుతాయి, ఎక్కడో ఇవ్వాలి అంతే కదా. ఎందుకు పిచ్చోడు అనేది తుగులకు ఎందుకు పిచ్చోడు అయింది, అందుకు పిచ్చోడు అనేది. ఆడ నుంచి ఈడికి, ఈడి నుంచి ఆడికి, పాటలీపుత్రం నుంచి హైదరాబాద్ ఎక్కడికో అదేదే ఆయన పాటలీపుత్రం ఎక్కడ పాట్నా, ఆ నుంచి ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్ ఎక్కడెక్కడ తీసుకొచ్చాడు, మళ్ళీ ఈడిచి ఆడు జనాన్ని తీసుకుపోయినాడు సరే. అట్లా ఈయన పిచ్చి పని చేస్తున్నాడు. ఈయన ఆడ నుంచి ఎందుకు జనం అల్లేరు? అనంతపురం జిల్లాలో 40 లక్షల మంది జనాభా ఉన్నారు, కర్నూలు జిల్లాలో 40 లక్షల జనాభా ఉన్నారు. గవర్నమెంట్ నువ్వు గుంటూరు నుంచి రావాలన్నా అంటే జనం రారనే, ఎందుకు ఆ బాధ? ఎవడన్నా ముఖ్యమంత్రి చేసే పనే? ముఖ్యమంత్రి ప్రజలకు తండ్రిలాగా ఒక బిడ్డలను చూసుకున్నట్టు చూసుకోవాలి ప్రజలు. ఇలాంటి ముఖ్యమంత్రి ఏమైనా? కాబట్టి ఆయన గురించి ఎక్కువ మాట్లాడడం కన్నా మీరు అందరూ వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much all of you.
జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా నారా లోకేష్ బాబు గారు శంఖారావం అనే పేరుతోని ఈరోజు మరోసారి ప్రజల ముందుకు రావడం జరిగింది. రాష్ట్రంలో శ్రీకాకుళము, విజయనగరము అక్కడ జిల్లాలలో తిరుగుతున్నాడు. త్వరలోనే ఒక 15-20 రోజులలో మన నంద్యాల జిల్లాకు కూడా రాబోతున్నారు. ముఖ్యంగా ఎప్పుడైతే పాదయాత్ర స్టార్ట్ చేసినారో అప్పుడులోనే వైసీపీలో వణుకు స్టార్ట్ అయింది. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాల గురించి ప్రజలకు ప్రతి అడుగు అడుగుకు ఆ జరుగుతున్న అన్యాయాల గురించి ప్రజలకు తెలియపరచుకుంటూ దాదాపుగా 3200 కిలోమీటర్లు ఆ రోజు పాదయాత్ర చేయడం జరిగింది. ఈరోజు శంఖారావం అని స్టార్ట్ చేసే లోపల పరదాల చాటున ఉండే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజు విచిత్రంగా ప్రజల ముందుకు వస్తున్నాడు. ఒక భయం అనేది పుట్టుకోయింది వైఎస్ఆర్సీపీ పార్టీలో శంఖారావం పేరుతోని. ఈరోజు ఎన్నో సమస్యల్లో రాష్ట్రం ఉంటే సమస్యలన్నీ ప్రభుత్వం గాలికి వదిలేసి ఎంతసేపు ఉన్నా తెలుగుదేశం ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్ల మీద కక్ష సాధింపు చర్యలు చేసుకుంటూ తప్పుడు కేసులు పెట్టుకుంటూ రాష్ట్రంలో ఉన్న వనరులను వాళ్ళ ఆదాయ వనరులుగా మార్చుకొని ముందుకు పోతున్నారు. ఇవన్నీ తెలియపరుస్తూ శంఖారావంతో ఒక సైడు మన నారా లోకేష్ బాబు గారు అయితే, మరొక సైడు చంద్రబాబు నాయుడు గారు రా కదిలి రా అనే ప్రోగ్రామ్ తోని సార్ ఒక సైడు వస్తూ ఉన్నాడు. ప్రజలు ఎక్కడ చూడు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి పాల్గొనడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అలాగే జయహో బీసీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలో బీసీలలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు మార్పు వచ్చి స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా న్యూట్రల్ గా ఉండే బీసీలు కూడా ఈ సభలకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నంద్యాల జిల్లాకు సంబంధించి ఈ నెల 26వ తేదీన జిల్లా స్థాయి మీటింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని నంద్యాల జిల్లాలోని 7 మంది ఇన్ఛార్జీలు, పార్లమెంట్ ఇన్ఛార్జ్ అందరు కలిపి ఒక నిర్ణయం తీసుకొని భారీగా 10,000 మందితోని రేపు 26వ తేదీ సాయంత్రం 4 గంటల నుంచి మీటింగ్ స్టార్ట్ అవుతుందని చెప్పి మీ పత్రికల ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. స్వచ్ఛందంగా బీసీలు అందరూ ముఖ్యంగా అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ దీన్ని పేపర్ అనే బదులు ఇది పాంప్లెట్ సాక్షి అయోమయంలో గందరగోళంలో అని రాయడం చాలా విడ్డూరంగా ఉంది. క్లియర్ గా నారా చంద్రబాబు నాయుడు గారు ఫరూక్ గారిని పిలిచి, ఆ రోజు నేను కూడా ఉన్నాను, నంద్యాల బరిలో నిలబడేది ఫరూక్ గారు అని క్లియర్ గా చెప్పడం జరిగింది. ఫరూక్ గారు ఏ రోజు అయితే ఫరూక్ గారు పేరు డిక్లేర్ చేస్తే ఆ రోజు నుంచి కూడా శిల్పా మోహన్ రెడ్డి రోడ్ల మీదనే తిరుగుతున్నాడు. అంతవరకు బయటికి రాని శిల్పా మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఎన్ఎండి ఫరూక్ గారి పేరు డిక్లేర్ చేస్తేనే ప్రతి ఒక్క ఇంటి గడప దొక్కుతున్నాడు. ఈరోజు ఏం ఒక మైనారిటీకి నంద్యాల టికెట్ ఇస్తే మీరు ఎందుకంత ఉలిక్కి పడుతున్నారని చెప్పి నేను ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాను. ఎప్పుడు మీ ఫ్యామిలీలో మీరే ఉండాలనా, వేరే వాళ్ళు ఎవరు నంద్యాలకు ఎమ్మెల్యేగా రాకూడదా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఈరోజు ఎన్ఎండి ఫరూక్ గారికి టికెట్ డిక్లేర్ చేయడంతో మైనార్టీస్ అంతా ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఛాన్స్ వచ్చింది. గతంలో కూడా మైనార్టీస్ అందరికీ సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఒక మైనార్టీ ఎమ్మెల్యేగా డిక్లేర్ చేయడంతోనే అంత పేపర్లో అన్ని అబద్ధపు రాతలు ఇవన్నీ. బుడ్డా రాజశేఖర రెడ్డికి సపోర్ట్ చేయము. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే ఎన్నో సమస్యలు ఉంటాయి. అట్లాంటిది పార్టీలో ఉంటాయి సమస్యలు. బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి ఎవ్వరు మేము సపోర్ట్ చేయము అని ఎక్కడా అనలేదు, ఏమనలేదు. ఇవన్నీ ఈ దిగజారుడు రాతలు మానుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి సంబంధించిన నాయకులకు నేను ఈరోజు చెప్తున్నాను. ముఖ్యంగా ఈ నంద్యాల ఎమ్మెల్యే గారి గురించి మీ పార్టీలో ఉన్న వాళ్ళే మీరు చేస్తున్న అక్రమాల గురించి, మున్సిపల్లో జరుగుతున్న అక్రమాల గురించి, దౌర్జన్యాల గురించి, అతని పేరు ఏం పేరు, గోకుల కృష్ణారెడ్డి పబ్లిక్ గా మాట్లాడుతుంటే దాని మీద ఎందుకు రాయరు ఈ సాక్షి పేపర్ కానీ? మీరెందుకు నోరు విప్పుతలేరు? రవి గారు అయితేనేమి, మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఒక జెడ్పీటీసీ మీ గురించి మాట్లాడుతున్నారు, ఎందుకు మీరు మాట్లాడరు? మా పార్టీలో టికెట్లకు మీకు ఏం సంబంధం? ముందు మీరు చూసుకోండి. మోహన్ శిల్ప రవి గారు మీకు టికెట్ కన్ఫర్మ్ అయిందా? మేము చెప్తున్నాం ఈరోజు మీకు టికెట్ రాదని, మీకు కూడా టికెట్ రాదు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ గారికి టికెట్ ఇవ్వాలని అనుకుంటున్నారంట. తర్వాత నౌమాన్ గారి పేరు వస్తుంది. ఇవన్నీ మేము దిగజారుడు మాటలు మా పార్టీ సిద్ధాంతం కాదు, ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఎందుకంటే ఒకప్పుడు మీరు శిల్ప అంటే పేరు వచ్చినది మీకు తెలుగుదేశం పార్టీలో, మీరు మర్చిపోతున్నారేమో. నాకు బాగా గుర్తుంది, నేను జెడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు ఇట్లా దిగజారుడు మాటలు మాట్లాడి దిగజారు రాతలు రాపియకూడదు అని చెప్పి నేను ముఖ్యంగా ఈ పత్రికల ద్వారా, టీవీల ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. మీకు రాబోయే 2024లో ఖచ్చితంగా నంద్యాలలో మైనార్టీస్ తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే గతంలో కూడా మీ అన్న, మీ డాడీ మోహన్ రెడ్డి గారు కూడా ఫరూక్ గారికి టికెట్ అనౌన్స్మెంట్ చేసిన మరుసటి రోజే కడుపులో ఆక్రోశం తట్టుకోలేక ఇండియా పాకిస్తాన్ తో పోల్చిన చరిత్ర మీది. అంతకంటే ముందు ఒక ముస్లిం ఫ్యామిలీ ఈరోజు నంద్యాలలో సూసైడ్ చేసుకునేది మీరు మర్చిపోయినారేమో, కానీ ముస్లిం ప్రజలు, ముస్లిం సోదరులు ఎవరు మర్చిపోలేదు. ఈరోజు ఎక్కడో ఒక మసీదులో ఏసీ ఫిట్ చేసినంత మాత్రాన, ఎక్కడో మసీదులో పోయి పెయింట్లు వేసినంత మాత్రాన గతం ఎవరు మర్చిపోరు. గడిచిన 4.5 సంవత్సరంలో ఎమ్మెల్యే గారు అయితేనేమి, వైసీపీ ప్రభుత్వం అయితేనేమి, సీఎం గారు అయితేనేమి మైనార్టీస్కి ఏం చేసినారని చెప్పి గుండె మీద చేసుకొని మాట్లాడాల. ఎక్కడే కానీ మన నంద్యాల జిల్లాలో ఎక్కడ ఎన్ని షాదీఖానాలు కట్టినారు, ఎన్ని మసీదులు రిపేర్ చేసినారు, దుల్హన్ పథకం నేను 1,00,000 ఇస్తా అని చెప్పిన సైకో సీఎం ఈరోజు ఎంతమందికి ఇచ్చినారు? మైనార్టీస్కి ఎక్కలేని అన్యాయం చేసుకుంటా ఈరోజు మీరు ఒక మైనార్టీకి టికెట్ ఇస్తున్నారంటేనే మీరు ఉలిక్కి పడుతున్నారు. ప్రజలు అందరూ మీరు చేసిన పనులన్నీ గుర్తు పెట్టుకున్నారు, మీరు చేసిన దౌర్జన్యాలు గుర్తు పెట్టుకున్నారు. రేపు జరగబోయే ఎలక్షన్ లో ఖచ్చితంగా నంద్యాలలో తెలుగుదేశం జెండా ఎగురుతుంది, ఫరూక్ గారు ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. పైపెచ్చి ఇంకొకటి విషయం కూడా చెప్తున్నా, నంద్యాల జిల్లాలో 7 కాన్స్టిట్యున్సీల్లో ఎక్కడ ఏ కన్ఫ్యూజన్ లేదు, అందరు ఇన్ఛార్జ్ క్లియర్ గా ప్రజలలో ఉన్నారు. మీరు 7 నియోజకవర్గాల్లో ఏ ఇన్ఛార్జి ప్రజల మధ్యన ఉన్నారు? మీరు ప్రజల్లోకి ఏ మొహం పెట్టుకొని పోతారు? ఎక్కడనే జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడా ఒక చిన్న డెవలప్మెంట్ చేయలేదు. అసలు మీకు సిగ్గుందా ప్రజల్లోకి పోవడానికి? మీకు ఎట్లా ఓటు అడుగుతారు? ఈ రోజు ఓటు అడిగే హక్కు ఒక తెలుగుదేశం పార్టీకే ఉంది. ఖచ్చితంగా 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం జెండా ఎగరేసి.
అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున్నే మేము చాయ్ పే చర్చ ప్రోగ్రామ్ చేసినప్పుడు నాకు ఆల్రెడీ వాట్సాప్లో అందరు మెసేజ్ పంపించారు, ఏంది ఇది సాక్షిలో ఇట్లా వచ్చిందని. నేను ఒకటే అన్నాను, ఈ ప్రజలు ఇంకా ఎవరు సాక్షిని నమ్మరు. ఇంకా వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లన్నా ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ మా గురించి ఫేక్ ప్రచారం చేస్తూనే ఉన్నారు. మేము ఎట్లన్నా దానికి రివర్స్ కొడుతూనే ఉన్నాము, ఈ అబద్ధాలు ప్రచారం అబద్ధాలు ఇది అని. ఇంకా వాళ్ళకి అర్థం కాకుండా లాస్ట్కి సాక్షి పేపర్లో వచ్చింది. అంటే ఇది ఎవరన్నా చెవులో వచ్చి చెప్పారా సాక్షి పేపర్ వాళ్ళకి నాన్న ఏమంటే ఇట్లా అని? ఇవన్నీ అబద్ధాలు ప్రచారం మానుకోండి. ఎందుకంటే డైలీ మేము తిరుగుతున్నాం, మేము ప్రజల్లో వెళ్తున్నాము, ప్రజల్లో ఎంత చేంజ్ ఉందో మాకు తెలుసు. ఎందుకంటే మీరు ఇట్లా ఎంతన్నా రాసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, ఖచ్చితంగా ఇక్కడ గెలిచేది ఫరూక్ గారే. ఖచ్చితంగా రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే. మీరు ఒక్కసారి ప్రజల దగ్గర పోయి మీరు అడగండి ఈసారి ఎవరికి ఓటేస్తారని. అందరూ ఒకటే మాట అంటున్నారు, సైకిల్కి ఓటేస్తానంటున్నారు. ఒక్కళ్ళు కానీ ఒక్కడు కానీ ఈసారి జగన్కి కానీ లేకపోతే ఇక్కడ శిల్పా వాళ్ళకి ఓటేస్తారని ఎవరు చెప్పడం లేదు. మీకు మా పార్టీ గురించి ఎందుకు, మీరు పోయి మీ నాయకులే చెప్తున్నారు కదా, మున్సిపాలిటీ గురించే చెప్తున్నారు కదా, ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో. రోజు డైలీ ఒక ఎపిసోడ్ వచ్చింది మీ గురించి. మీరు మీ గురించి వదిలేసి మా గురించి మీరు పడుతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా ఫరూక్ గారు గెలుస్తారు, ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో గెలుస్తున్నాం. ఇక్కడ మీరు ఇట్లా ఎన్ని అబద్ధాలు ప్రచారం సాక్షిలో కానీ వాట్సాప్ గ్రూప్ లో కానీ, డైలీ మీరు వాట్సాప్ గ్రూప్ లో నాన్న గారి గురించి రాస్తే కూడా ఏం కాదు. ఎందుకంటే ప్రజలకి తెలుసు, ఈ వాట్సాప్ గ్రూప్ లో ఎవరు రాపిస్తున్నారో కూడా మాకు తెలుసు. మీరు ఎంత రాపించుకోండి, నాన్నగారి గురించి ఎవరినో తీసుకువచ్చి వీడియోలు తీపిచ్చి ఆయన గురించి మాట్లాడితే కూడా ఏం కాదు. ఎందుకంటే నంద్యాలలో ప్రజలు డిసైడ్ చేసి ఉన్నారు ఖచ్చితంగా ఈసారి మార్పు కావాలని. దానికోసం మీరు ఏం ఫేక్ ప్రచారం చేస్తే కూడా ఏం కాదు. ఇక్కడ మనం 100% గెలుస్తున్నాం, 100% ఫరూక్ గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. మీరు చూడండి, కంపల్సరీ 2024 మళ్ళీ మన ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడు గారే, నాన్నగారు నంద్యాల ఎమ్మెల్యే అవుతారు. జై హింద్, జై తెలుగుదేశం.